ఆహ్, లేదు ఇంకా కొంతమందికి ఏం చెప్తాము అనంటే చందనం ఉంటది కదా!
హ్మ్.
నార్మల్‌గా.
గంధం.
చందనంని ఆ! గంధంని బాగా అరగదీసి నుదుటి మీద ఆ పేస్ట్ లాగా అప్లై చేసి పడుకున్న ఓవర్ హీట్, కంట్లో ఉన్న ఓవర్ హీట్ అదంతా కూడా తగ్గి చల్లగా అనిపిస్తది.
హ్మ్. ఓకే.
ఇంకా the best అంటే బ్రెస్ట్ మిల్క్.
ఓకే.
దొరికితే తల్లిపాలు కళ్ళల్లో వేసుకుంటే చాలా చల్లగా ఉంటది. అంటే మొత్తం ప్ర ఇంకా మీరు ఉన్న మెడిసిన్స్, ఉన్న సబ్‌స్టాన్సెస్ అన్నిటికన్నా ఫస్ట్ ప్లేస్, ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. కళ్ళు చల్లగా అనిపించాలి అంటే Rose water కాదు, నార్మల్‌గా ధనియా వాటర్ కాదు, ఇవన్నీ కాదు.
Okay. Okay.
The breast milk is very very good.
తల్లిపాలు.
తల్లిపాలు కంటికి చాలా, అంటే ఎండాకాలం కళ్ళల్లో వేసుకుంటే ఇంకా అవి చాలా చల్లగా అనిపిస్తాయి. మనకి కళ్ళు రిలాక్స్ అవుతాయి. కంటి నరాలకి కూడా దృష్టి ప్రసాదనం అంటాం. అంటే దృష్టి అంటే మన కనుచూపు, దానికి మంచి ప్రసాదనం ఎఫెక్ట్, అంటే ఎనర్జీ ఇస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. కొంతమంది బయటికి వెళ్ళిన తర్వాత, అంటే ఎండ ఎక్కువగా లేకపోయినా మామూలుగా జనరల్‌గా బయటికి వెళ్ళినా సరే కొంత దూరం వెళ్ళిన తర్వాత కళ్ళు బైర్లు కమ్మి ఏమీ కనపడని పరిస్థితి తెలుస్తూ ఉంటుంది కదా! మరి ఏం చేయాలంటారు?
నార్ నార్మల్‌గా మనకి కళ్ళు బయర్లు కమ్మినట్టు అనిపించడము ఆహ్, ఇది బీపీ ఫ్లక్చుయేషన్ వల్ల అవుతది.
అసలు ఆ సిట్యుయేషన్ ఎందుకొస్తుంది?
లో బీపీ అంటాం కదా!
ఓకే. హ్మ్.
ఎండాకాలం ఏమైతదంటే ఫ్లూయిడ్ అనేది మనం సరిగ్గా తీసుకోకపోతే ఆల్రెడీ ఎన్విరాన్మెంట్‌లో మనకి ఆహ్, డ్రైనెస్ ఎక్కువ ఉంటది కాబట్టి ఎక్కువ మన బాడీలో ఉన్న మాయిస్ట్ అవంతా కూడా అది ఎవాపరేట్ చేసుకుంటది, అబ్జార్బ్ చేసుకుంటది.
హ్మ్. హ్మ్.
అందుకని ఎండల్లో తిరిగినప్పుడు కూడా మనకి మన వాటర్ అంతా కూడా తొందరగా ఎవాపరేట్ అయిపోయిన ఫీలింగ్ ఉంటది. కాబట్టి ఎండాకాలం ఖచ్చితంగా ఫుడ్ ఫ్లూయిడ్ అనేది కరెక్ట్‌గా తీసుకోవాలి.
హ్మ్.
అంటే మన ఫుడ్‌లో కూడా చేంజెస్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు చలికాలంలో తిన్నట్టే సాలిడ్స్, ఫ్రైలు, హెవీ ఫుడ్ తీసుకోకుండా ఎండాకాలం జావ లాంటివి అండ్ ఫ్రూట్, ఎక్కువ ఫ్రూట్ డైట్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు బయటికి వెళ్తున్నారనుకోండి, లంచ్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఫస్ట్ కొంచెం గ్రేప్స్, వాటర్ మిలన్ అలాంటివి ఏదన్నా, కుకుంబరు లేకపోతే మస్క్ మిలన్ అలాంటివి ఏదన్నా వాటరీ కంటెంట్ ఎక్కువ ఉన్నది ఫస్ట్ కొంచెం ఒక బౌల్ తీసుకొని తర్వాత కొంచెం రైస్, మజ్జిగన్నం తిని మీరు ట్రావెల్ చేశారనుకోండి, అదే బెటర్.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా పూరి, నార్మల్‌గా మీరు ఏదైనా పూరి తినేసి ఆయిలీ ఆయిలీతో లేదా బిర్యానీ ఆయిలీ ఆయిలీతో ఫుడ్ తిని మీరు ట్రావెల్ చేశారనుకోండి, డెఫినెట్‌గా మీకు ఆ డీహైడ్రేషన్ ఫీలింగ్, అంత కళ్ళు తిరిగిన ఫీలింగ్, వామిటింగ్ సెన్సేషన్, ఆ డ్రైనెస్ ఎక్కువైపోయి నీరసంగా తొందరగా అందరికీ కళ్ళు బయర్లు కమ్మకపోయినా నీరసంగా అనిపిస్తది.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే నీరస పడిపోయినట్టుగా, వీక్‌గా, చేతగానట్టుగా అనిపిస్తది.
హ్మ్.
అందుకనే మనం చెప్తాము సమ్మర్‌లో స్పెసిఫిక్‌గా లిక్విడ్ డైట్, లైట్‌గా డైజెషన్ అయ్యే డైట్ అండ్ చలవ చేసే diet like barley water, coconut water, butter milk ఇవన్నీ కంటికి చాలా మంచివి.
హ్మ్. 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 ఓకే.
అండ్ నార్మల్‌గా మనం తీసుకునే ఆవు పాలు అండ్ ఆహ్, ముద్దపప్పు, పెసరపప్పుతో ఎక్కువ శాతం అన్ని పప్పుల్లో మనకి పెసరపప్పు కంటికి చాలా మంచిది.
హ్మ్.
అండ్ గ్రేప్స్ కంటికి చాలా మంచివి.
ఓకే. హ్మ్.
ఆహ్, సో దానిమ్మ కంటికి చాలా మంచిది. సో ఇలా కంటికి చాలా మంచివి ఉన్నటువంటి ఫ్రూట్స్ అండ్ ఈ డైట్ తీసుకుంటే ఆహ్, ఏ కాలంలోనే తీసుకోవచ్చు.
హ్మ్.
కానీ సమ్మర్‌లో డెఫినెట్‌గా మనం ఈ వాటరీ కంటెంట్ ఉన్న ఫుడ్ అనేది డెఫినెట్‌గా తీసుకోవాలి.
ఓకే.